సర్వశక్తివంతుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 సెప్టెంబర్ 7వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం 1 కొరింథీ 4వ అధ్యాయం 18 నుండి 20 వరకు. నేను మీ యొద్దకు రానని అనుకుని కొందరు ఉప్పొంగుచూ ఉన్నారు. ప్రభువు చిత్తమైతే త్వరలోనే మీ యొద్దకు వచ్చి ఉప్పొంగుచున్న వారి మాటలను కాదు, వారి శక్తిని తెలుసుకుందును. దేవుని రాజ్యం మాటలతో కాదు, శక్తితో ఉన్నది. ఈ వాక్యాన్ని బట్టి చూడగలిగితే కొరింథీ సంఘములో ఉన్న వ్యక్తుల యొక్క అభిప్రాయం ఎలా ఉన్నది అని మనం ఆలోచిస్తే, పౌలు ఇప్పుడే రాడులే అని వారెంతగానో అక్కడ ఉప్పొంగిపోతూ ఉంటున్నారు. ఒకవేళ ఆయన వచ్చినా ఆలస్యంగానే వస్తాడు, త్వరగా రాడని ఎంతగానో వారు ఉప్పొంగుతూ ఉంటున్నారు. అయితే పరిశుద్ధుడైనటువంటి పౌలు మాత్రం నేను త్వరగా వచ్చి వారి శక్తిని నేను చూస్తాను అని చాలా ధైర్యంగా చెబుతూ ఉంటున్నాడు. అయితే కొరింథీలో ఉన్నవారు మాత్రం ఇక ఆయన రాడులే, చెరసాలలో ఆయన ఉంటున్నాడు కాబట్టి ఆయన ఏమాత్రం మన దగ్గరికి రాడు అనేటువంటి ఆలోచనతో చాలామంది ఆత్మీయ జీవితంలో వెనుకబడిపోయి ఎంతోమంది ఆత్మీయ విషయములో నిర్లక్ష్యాన్ని చూపించేటువంటి పరిస్థితి అది. అయితే పౌలు చెప్పేటువంటి ధైర్యంతో కూడిన మాట, నేను త్వరగా వచ్చి మీలోని శక్తి, భక్తి, నేర్పు, ప్రార్థన, విశ్వాసము, సమర్పణ, త్యాగాన్ని, ఇటువంటి ఆత్మ సంబంధమైనటువంటి శ్రేష్టమైనటువంటివి మీలో ఉన్నాయో లేదో అని నేను చూడగలుగుతానని పౌలు తెలియపరుస్తూ ఉంటున్నాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని యొక్క రాజ్యం మాట పాట కాదు, కానీ శక్తితోనే ఉంటున్నది అని ఇక్కడ మనకు తెలియపరచబడుచు ఉంటున్నది. ఈ రోజుల్లో కూడా అనేక మంది నామమాత్రంగా జీవించే క్రైస్తవులు యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం రాబోతాడు, ఆయన రాడులే ఒక నిర్లక్ష్యం, ఆయన రాకడ విషయములో ఒక విశ్వాసం, ప్రతి వ్యక్తి ప్రార్థనలో వెనుకబడి ఉండడం, భక్తిలో వెనుకబడి ఉండడం, విశ్వాసములో వెనుకబడి ఉండడం, ప్రతి విషయంలో కూడా వెనుకబడిపోయి ప్రభు యొక్క రాకడను గురించినటువంటి విశ్వాసం అనేది లేకుండా ఎంతోమంది అవిశ్వాసాన్ని కలిగి ఆయన రాడులే అని తమ జీవిత విషయంలో తామే ఎంతో నిర్లక్ష్యాన్ని చూపిస్తూ ఎంతోమంది బ్రతుకుచూ ఉంటున్నారు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, పౌలు అంటున్నాడు, నేను త్వరగా వస్తాను, మీలో ఉన్నటువంటి శక్తిని నేను కనుక్కోగలుగుతాను అని. నిజమే, మన నిజదేవుడు లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఆయన త్వరగా వస్తాడు, మనందరిలో అనే శక్తిని కనుగొంటాడు. మనలో శక్తి అనేది ఉండగలిగితేనే తప్పనిసరిగా మనం ఎదుర్కోగలుగుతాము, ఆయనతో పాటు పరమందు మనం ఉండగలుగుతాము. ఆ శక్తి మనకు కావాలి అంటే మన జీవితంలో ప్రార్థన మనకు ఉండాలి. ప్రార్థన మనకుంటే శక్తిని మనము పొందుకోగలుగుతాం. ఏ రోజు మన జీవితంలో ప్రార్థన అనేది ఉండదో ఆ రోజు మనము నీరసంగా ఉండినట్లే. దేవునితో ఎక్కువ సాహసము చేయకపోయినట్లయితే ఆ రోజున మన జీవితం అపజయముతో కూడినదిగానే ఉండగలుగుతుంది. ప్రభు పాదాల యొద్ద మనం ఎక్కువగా గడపాలి. ఒకవేళ గడపలేదు అంటే ఆ రోజు మన మీద సాతానునికి జయమనేది వస్తుంది అన్న విషయం మనం మరిచిపోకూడదు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, మనం గమనించాలి, కోడి యొక్క రూపం పిల్లలకు రావాలి అంటే కోడి గుడ్లపై నిలకడగా పొదిగి ఉంటేనే తల్లి రూపాన్ని అవి దాల్చగలవు. లేదని ఆహారం కోసం అలా అది వెళ్లుతూ వస్తూ వెళ్లుతూ వస్తూ ఉంటే నిలకడలేకపోయినట్లయితే నిజముగా ఆ కోడి తన పిల్లల యొక్క రూపాన్ని చూడలేదు. ఈరోజు మన జీవితంలో ప్రార్థనలో మనం నిలకడగా ఉండడం జరగగలిగినట్లయితే తప్పనిసరిగా మనము బలాన్ని పొందుకోవడం అనేది జరగగలుగుతుంది. మన జీవితం క్రీస్తు యొక్క స్వారూప్యములోనికి మార్చబడడం అనేది జరగగలుగుతుంది. మనం ఎంతగా ప్రార్థనలో నిలకడగా ఉండడం జరుగుతుందో అంత దేవుని యొక్క శక్తిని కూడా మనం పొందుకోవడం అనేది జరగగలుగుతుంది. మన ప్రభువు రానయున్న దినాలలో ఆయన మన శక్తిని చూసేవాడు, మన భక్తిని చూచేవాడు, మన ప్రార్థన చూసేవాడు, మన విశ్వాసాన్ని చూచేవాడు, మన సమర్పణ చూచేటువంటి వాడు. మన జీవితం ఎలా ఉంటున్నదో దేవాతి దేవుడు చూచేవాడై ఉంటున్నాడు. ఆయన వస్తున్నాడు కాబట్టి ఎక్కడ కానీ మనం అజాగ్రత్తగా నిర్లక్ష్యంగా మనం ఉండకుండా దేవుని యొక్క సన్నిధానములో ఎప్పుడు కూడా మనం ఆత్యాసక్తి కలిగిన వ్యక్తులుగా దేవునిలో మన జీవితాలు అభ్యాసం చేసుకుంటూ ముందుకు వెళ్ళడం ఎంతైనా మనకు మంచిది. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, పరిశుద్ధ గ్రంథంలో ఎంతోమంది ఆదిమ భక్తుల యొక్క జీవితాలు మనము చూచినట్లయితే వారు నిలకడగా ప్రార్థనలో ఉండగలిగి దైవిక శక్తిని వారు పొందుకొని ఆ శక్తి ద్వారానే అనేకమైన సాహస కార్యాలు చేసి పరమతండ్రిని మహిమపరిచి అనేక మంది ప్రజలను ఒప్పింపచేసి భూమి మీద దేవునికి అంత గొప్ప ఘనత తెచ్చిపెట్టగలిగారు. ఈ రోజున దేవుని కుమార్తెగా, దేవుని కుమారుడుగా నీ జీవితంలో ప్రార్థనలో ఎక్కడ కానీ వెనుకబడవద్దు. ప్రార్థనలో నీవు బలము కలిగిన వాడుగా, బలము కలిగిన దానిగా నువ్వు ముందుకు వెళ్ళు. దేవుడే జయము మీద జయము నీకు ఇవ్వగలుగుతాడు. ప్రతి శోధన నుండి దేవుడు తప్పించగలుగుతాడు. ఆయన వచ్చినప్పుడు ప్రార్థన ద్వారా నువ్వు పొందుకున్న శక్తిని చూస్తాడు. ఆ శక్తి ఆధారాన్ని బట్టే ఆయనతో పాటు నువ్వు పరమునకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు దేవ. దేవా, కొరింథీ సంఘములో ఉన్నటువంటి వ్యక్తులు ఎంత నిర్లక్ష్యాన్ని చూపిస్తూ పౌలు రాడులే అని నా తండ్రి ఎంత వెనుకబడి ఉంటున్నారో, పౌలు మాత్రం నేను వస్తాను, మీలో ఉన్న ఆత్మీయత నేను చూడగలుగుతాను అని చెప్పిన రీతిగానే మీరు కూడా త్వరగా వస్తారు, మా జీవితాలను చూడగలుగుతారు. మీరు చూచినప్పుడు తండ్రి మీరు కోరుకున్నట్టుగానే మా ఆత్మీయ జీవితం పరిపూర్ణతలో ఉండే కృపను మాకు చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.